మన కడుపు కోత ప్రతి ఒక్కరికి తెలియాలా? ప్రతి ఒక్కరు కూర్చోండి. హలో, కూర్చోండి.
వచ్చినటువంటి ఎర్రగుట్ట ప్రజలందరూ కూడా ఇది మూడో టీంని మనం ఇంటర్వ్యూ చేస్తున్నాము. వీళ్ళకి ఏ విధంగా అన్యాయం జరిగినదని కూడా మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాము. కలెక్టర్ గారు ఏం చెప్పారనేది కూడా మనం అడుగుదాం. మా మీ పేరు? రేష్మా గారు, మీకు ఏ విధంగా అన్యాయం జరిగింది? పోలీసు వాళ్ళు దాడి చేశారని కూడా, మీ పైన దాడి చేశారని కూడా చెప్పారు. అది ఏ విధంగా జరిగింది అనేది కూడా మాకు వివరించండి.
మాకు తెల్లారుజామున 12 గంటల నుంచి మాకు ఇన్ఫర్మేషన్ ఉండింది, పోలీసులు వస్తున్నారు, ఎవరు గుడిసెల్లో పడుకోకుండా వాళ్ళని ఎదుర్కొనేదానికి రండి అని ఇన్ఫర్మేషన్ ఉండింది. మేము ఎదుర్కొందామని వెళ్ళే లోపే వాళ్ళు లాఠీలతో దాడి చేశారు మా పైన, గుడిసెలన్నింటినీ నెట్టేశారు.
అదేవిధంగా ఎంతమందికి గాయాలయ్యారని చెప్తున్నారు కదా,
ఆడవాళ్ళని కొట్టారు, చేసుకున్నారు చాలా మంది.
చాలా మందికి గాయాలైనాయి.
చాలా మంది గాయాలయ్యాయి.
బూటుకాలతో కూడా తన్నారు సార్.
బూటుకాలతో కడుపు మీద, బూటు మీద కడుపుతో తన్నడము ఒకటి, గుడ్డలు ఊడదీసి ఆడవాళ్ళు అనేది కూడా కామన్ సెన్స్ లేకుండా పోలీసులు ఇలా చేయడం ఏ మాత్రం బాగాలేదనేసి మేము CPM party committee మెంబర్గా మేము మాట్లాడుతున్నాం.
బూటుకాలతో కూడా తన్నారు, లాఠీ చార్జీలు
ఇక్కడైతే చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఒకే వైఖరితో మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ మహిళా నాయకురాలు ఒక ఆమె ఉంది, ఆమెతో మాట్లాడి తెలుసుకుందాము. ఏమ్మా, మీకు ఏ విధంగా అన్యాయం జరిగింది? కలెక్టర్ ఆఫీస్కి ఎందుకు వచ్చినారు?
సార్, మా పేద ఇల్లు లేకుండా ఇల్లు వేసుకుని ఉన్నాం సార్. మేము కలెక్టర్ గారితో మాట్లాడితే మీ ఎక్కడే ఉండండి, ఇల్లు ఇస్తాము, మేము చూసి ఇస్తాము అని చెప్పినారు. మేము అక్కడ ఉంటే రాత్రికి రాత్రి వచ్చి గుడిసెలు పీకేయడం, కొట్టడం, జాకెట్లు పట్టు లాగడం, పోలీసు వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టినారు సార్ మమ్మల్ని. వచ్చి మేము అడుగుతాం సార్, మేము ఏం అనలేదు కదా సార్, అడుగుతా ఉన్నా కూడా కొట్టడము, ఏ నువ్వేంది అని చాలా తిట్టడం, బూతులు తిట్టడం, మా వల్ల సహించ కాలేదు సార్.
మరి దొంగతనం చేసినామా?
ఆడైతే
దొంగతనం చేసినామా? ఏం చేసినా
మేమేం దొంగతనం చేయలేదు, దోపిడీలు చేయలేదు సార్.
దొంగతనం చేసి
మేము మాకు ఇల్లు లేకుండా మాకు పిల్లలతో వేసుకుని నెల రోజులుగా ఉన్నాం.
జాగా కావాలి చెప్పారు.
నెల నెలలు మేము దిగిన రోజే మేము చెప్పేసింటాం, మేము ఇస్తాము, మీరు దిగి వెళ్ళిపోండి అని చెప్తే మేము ఆపొద్దే వెళ్ళిపోయింటాం. ఉండండి, మీరే ఉండండి, అక్కడే ఉండి ఖచ్చితంగా
అంటే మీరే ఉండమని మీకు ఎవరు చెప్పారమ్మా?
మేమే
కలెక్టర్ సార్ వచ్చి హామీ చెప్పినారు.
కలెక్టర్ గారిని ఆల్రెడీ మీరు కలిసారా?
కలిసాం సార్.
కలిసి వెళ్ళాము, కలిసి ఎమ్మెల్యే గారిని కలిసాము.
ఎమ్మెల్యే కూడా కలిసినాం సార్ కాళహస్తికి పోయి.
అంటే ఎమ్మెల్యే గారు మీకు ఏ విధంగా చెప్పారు, ఏం చెప్పారు?
10 రోజుల్లో టైం ఇస్తాము, 10 రోజుల్లో చూపిస్తాము.
10 రోజుల్లో మీకు అదే చోట్ల ఇల్లులు కట్టించేదానికి
10 రోజుల్లో మీకు ఇప్పుడు న్యాయం చేశారమ్మా ఎమ్మెల్యే గారు?
న్యాయం కాదు, పంప కూల్చి కింద దింపినాడు పేదవాళ్ళందరినీ
పోలీసు వాళ్ళతో బూటుకాలతో తన్నించడం, జాకెట్లు బట్టి పీకడం ఇదే న్యాయం.
కొట్టి. అసలు ఒక సిద్ధల రవిని ఒక దుర్మార్గుడు కొట్టకుండా లేడు, వాళ్ళకి లేదు. ఒక పేదలు కాబట్టి ఎందుకు వస్తారు మీరు?
ఇక్కడైతే
ఒక సిద్ధల రవిని ఒక దుర్మార్గుడు రోజు కనిపించలేదు, ఈ రోజు ఎందుకు వస్తారు మీరు?
ఇక్కడైతే సిద్ధల రవికి ఉన్నటువంటి
వీళ్ళు మాట్లాడతారా?
మాకు పట్టాలు ఇచ్చినారు, మాకు పట్టాలు ఇచ్చినారు,
ముందుకు రమ్మా, ముందుకు రమ్మా.
అదేవిధంగా ఒక మహిళా నాయకులు మాట్లాడుతూ ఉంది, విందాం.
మాకు పట్టాలు ఇచ్చినారు. మేమేం సాంబ్రాణి పొగ వేసుకునేదంటే కరిపారు వెలిగివా అని కిండలు పడ్డారు సార్.
ఎక్కడమ్మా, ఎక్కడ, ఎవరు?
ఇక్కడ
ఎవరు మాట్లాడినారు?
వీళ్ళు పోలీసు వాళ్ళు.
పోలీస్ అధికారులు మిమ్మల్ని ఆ విధంగా కించపరిచారు.
అందుకని
పోలీస్ అధికారులు కూడా చాలా కించపడినట్టుగా మనకి ఆడవాళ్ళని కూడా చూడకుండా కించపరిచి మాట్లాడడం కూడా ఇది పద్ధతి కాదని మనం పోలీస్ శాఖని ఆదేశిస్తున్నాం. ఇప్పుడు అదే విధంగా మీకు జగనన్న పట్టా ఉందా అండి?
ఉండాలి.
జగనన్న పట్టా ఇచ్చినప్పుడు మీకు ఇల్లు చూపించలేదా?
చూపించలేదు. 3 సంవత్సరాల పట్టా ఇచ్చి
3 సంవత్సరాలు అయింది. మీకు ఇల్లు పట్టాల కోసం మీరు ఎవరెవరిని కలిశారు?
మేమందరినీ కలిసినాము.
ఇంటి స్థలం కోసం చెప్పండి.
కలిస్తే
అందరినీ అంటే ఎవరిని కలిశారు?
కలెక్టర్ని కలిసినాము. వస్తారు, మీకు ఎంక్వైరీ చేసి ఇస్తారు అని చెప్పినారు. మళ్ళీ వచ్చి ఈ మధుసూదన్ రెడ్డి కాడికి పోతే ఆ మాటే చెప్పినాడు ఎమ్మెల్యే సార్ కాడికి.
అదే విధంగా ఇక్కడైతే ప్రజలందరూ కూడా మధుసూదన్ రెడ్డి గారి ఎమ్మెల్యేని కలిసినట్టు, కలెక్టర్ గారిని కలిసినట్టు ఉన్నారు. ఎంఆర్ఓ ఆర్డీఓ గారిని కూడా కలిసినట్టు అర్జీలు ఇచ్చినట్టు ఉంది. కానీ ఇక్కడ వరకు వీళ్ళకి ఏ న్యాయం చేయకపోగా 20 మందికి 100 మందికి పైగా గాయాలతో ఉన్నారు ఎర్రగుట్ట ప్రజలంతా అని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మనకి చెప్పుకొస్తున్నారు. అదే విధంగా వీళ్ళకి ఏ విధంగా న్యాయం చేస్తారన్నది కూడా మనం చూద్దాము. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ కలెక్టర్ గారు దిగి వచ్చి న్యాయం చేయాలని మన Tirupati press club, Lokesh and Avantika TV channel.
ఆడ పెట్టినారు చూడు రైల్వే కాలనీలో.
తారక రామానగర్లో ఉన్న గేట్ కాడ కన్నా వచ్చేయండి, గేట్ కాడ కన్నా వచ్చేయండి.
వీడియోలు అంతా పెట్టినా.
కూర్చోండి, కూర్చోండి.
మా కూర్చోండి అందరూ, వెనక అందరూ కూర్చోండి. రోడ్లో పోయే వాళ్ళకి మన గోష్ట ఏందో వాళ్ళకి కనపడాలా. ప్రతి ఒక్కరు కూర్చోండి. మన గోష్ట తెలియాలా, మన కడుపు కోత ప్రతి ఒక్కరికి తెలియాలా. ప్రతి ఒక్కరు కూర్చోండి. హలో కూర్చోండి.
సోదర సోదరులారా, చాలా కష్టపడి పోలీసు యొక్క దౌర్జన్యాన్ని, దుర్మార్గాన్ని ఎదిరించి సింహాల్లాగా ఆ కొండలో ఉండి ఈరోజు ఈ దుర్మార్గానికి బలయ్యి ఇక్కడికి విచ్చేసిన మీకందరూ కూడా సిపిఎం పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వం జగనన్న పట్టాలు ఇచ్చింది. మీకు స్థలం ఇస్తున్నాం, పెద్ద ఫోటో వేసి, లేఅవుట్ వేసి, హద్దులు చూపించి నేను 31 లక్షల మందికి ఇచ్చినాను, 60,000 కోట్లు ఖర్చు, 60 కోట్లు ఖర్చు పెట్టినాను, 31 లక్షలు ఇల్లు ఇస్తున్నాను అని చెప్పి గొప్పగా చెప్పారు. నేను ఒకటే చెప్తున్నాను, ఇక్కడ పోలీసు ఎస్ఐలు, సిఐలు ఉన్నారు. ఒక తప్పుడు రికార్డు ఇచ్చి స్థలం చూపించకుండా పోతే మీరు ఏ కేసు పెడతారో చెప్పమని చెప్పి నేను అడుగుతా ఉన్నా మీ అందరి తరఫున. నిన్న రేణిగుంట సిఐ గారిని అడిగినా, ఏమి సార్ ఎవరైనా ఉద్యోగాలు తీస్తామని చెప్పి మోసపు ప్రొసీడింగ్ ఆర్డర్ ఇస్తే మీరేం కేసు పెడతారని అన్నాడు. ఆయన చెప్పారు, మేము 420 కేసు పెడతామని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి మీద 420 కేసు పెట్టండి అని చెప్పి మేము చెప్తున్నాం. మాకు ఆశ చూపిస్తారా? మాకు స్థలాలు ఇస్తామని చెప్పి చెప్తారా? పేదోళ్ళని ముద్రిస్తామని చెప్తారా? పేదవాడికి గూడిస్తామని చెప్తారా? పప్పం గడుపుకొని ఈరోజు వందల వందల వేల ఎకరాలు మీరు ఆక్రమించుకొని మా దగ్గరకు వచ్చేటప్పటికి ఈ రకంగా వ్యవహరించడం సరైనది కాదని చెప్పి నేను చెప్తున్నా. ఈరోజు మీకు ఇక్కడే చెప్తున్నారు, మన రాజా చెప్పాడు, ఈ పేదవాళ్ళు పోయేంత వరకు అక్కడ గుల్ల వ్యాపారం ఆగలా, అక్కడ ఇటాచీని ఏమీ తాకలా. మేం పోయిన తర్వాత మా దయా దాక్షిణ్యంతో ఈ రెవెన్యూ వాళ్ళు భయపడి కంప్లైంట్ ఇస్తే వాడి మీద కేసు పెట్టారు తప్ప మీరు కేసు పెట్టలే ఈ లోపల. ఏమయ్యా, మేము గొప్ప, మీరు గొప్ప ఆలోచించండి. మేము రక్షిస్తున్నామా సార్? మీరు ఈ గేట్లు కాపాడొచ్చు, ఈ గేట్లు కాడ కాపలా ఉండొచ్చు. ప్రభుత్వ స్థలాన్ని కాపాడేది మేము, మా పేదోళ్ళు తప్ప మీరు కాదని చెప్పి చెప్తున్నా నేను. ఏమయ్యా, ఏమయ్యా, ఆ గుట్టలో ఆ దీంతో లోడేస్తా ఉంటే మీ కళ్ళు కనబడలేదా? ఈ రెవెన్యూ వాళ్ళకి కళ్ళు కనబడలేదా అని నేను అడుగుతా ఉన్నా. అదే కాదు, విచిత్రం ఏమిటంటే శెట్టిపల్లి పంచాయతీలో బీటీఆర్ కాలనీలో లేకపోతే ఆ పక్కన మంగళం క్వార్టర్స్ వాళ్ళకి 2700 మందికి అక్కడే ఉన్న 40 ఎకరాల్లో, అక్కడే ఉన్న అనాసంపల్లి 40 ఎకరాల్లో అక్కడ దాదాపు మేము ఇస్తామని చెప్పేసి లేఅవుట్ వేసి రాళ్ళు నాటినారు. పేదవాడికి ఎందుకయ్యా ఇక్కడ విలువైన స్థలం అని చెప్పి మళ్ళా వాళ్ళకి సున్నా చుట్టేసి తీసుకోమని అక్కడెక్కడో అక్కడెక్కడో ఇవ్వడం అనేది జరిగింది. దాని కారణంగా ఈరోజు వాళ్ళందరూ ఇదే ల్యాండ్ చేసే వాళ్ళకి ఖాళీ చేశారు. చెప్తున్నాం మనం, ఆ పిల్లకాయలు చదువుకునే పిల్లకాయలకు 5 ఎకరాలు కేటాయిస్తే దాన్ని కూడా కాపాడలేకపోతున్నాం. అక్కడ 5 ఎకరాలు కేటాయిస్తే దాన్ని కూడా కాపాడలేకపోయినారు. నేను ఈ రోజు చెప్తున్నా, ఇక్కడ ఉన్న వాళ్ళకి మీరు దమ్ము ధైర్యం ఉంటే ఆ స్కూల్ ఆక్రమించుకున్న వాళ్ళ మీద కేసు, ఆ స్కూల్ కాపాడండి అని చెప్తున్నాం. మేము ప్రజల గురించి మాట్లాడుతున్నాం, మేము ప్రజా సంక్షేమం గురించి ఆలోచన చేస్తున్నాం. మీరెవరంటే దొంగల తరపున నిలబడుతున్నారు, మీరెవరంటే కబ్జా కోర్ల తరపున ఒత్తాసు పలుకుతున్నారు. ఇది మంచిది కాదు. ఈరోజు పోలీసులు ప్రజలు ఏకం కావాలి. ఈ దుర్మార్గాన్ని మీద, ఈ అన్యాయం మీద మనం తిరుగుబాటు చేస్తే తప్ప వీళ్ళకి బుద్ధి రాదు అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఈ రోజు ఎర్ర టెండలో విషయం ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆందోళనలో పాల్గొన్నారు. ఈడున్న మంత్రి పెద్దిరెడ్డి, ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఎమ్మెల్యే పక్క మధుసూదన్ రెడ్డి, నాయనా ఇంకా సంపాదించింది చాలు, మీరు ఇంకా సంపాదించింది చాలు, ఇంకా ఆపండి, ప్రజలకు కూడా కొంచెం ఆ మెతుకులన్నా మిగల్చండి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కోట్లు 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 సంపాదించారు. ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, అన్యాయాలు మొత్తం కూడా ఈ అక్రమాలు చేసుకుని చేస్తున్నారు. మీకు అందరికీ చెప్పనా, నిన్న మన సిఐ గారు, రేణిగుంట సిఐ గారు గొప్ప విషయం చెప్పాడు.
అయ్యా, ఆయన ఎవరో రామ్ గోపాల్ వర్మ గారు బ్రహ్మాండమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. దొంగలు దొంగలు కలుసుకొని తినేసినట్టు అని చెప్పి క్లియర్ గా ఇచ్చినాడు. ఆ సిద్ధుల రవి మీద సిబిఐ ఎంక్వైరీ చేయమన్నాడు. సిబిఐ ఎంక్వైరీ చేయమని చెప్పి తీర్పు ఇచ్చాడు. ఏమన్నా పట్టించుకున్నాడా ఈ కలెక్టర్? ఏమన్నా పట్టుకున్నారా ఈ రెవెన్యూ అధికారులు? కాకపోతే సిబిఐ ఎంక్వైరీ చేయమని జడ్జి 2018లో ఇస్తే ఎప్పటిదాకా కనీసం కదల్లా. వాళ్ళ మీద పెట్టండి అయ్యా మీరు కేసులు, వాళ్ళది చేయండి అయ్యా మీరు. మేము వాస్తవాలు బయట పెడుతున్నాం. నిన్న చెప్పిన ఆయన వైసీపీ నాయకుడు అక్కడ ప్రెస్ మీట్ పెట్టి పేదవాళ్ళని సిపిఎం పార్టీ ఆశ పెట్టి మోసం చేసిందని చెప్పింది. మేము మోసం చేసాం, మీరు న్యాయం చేయండి. మేము మోసం చేసామా? వాళ్ళందరూ కడుపు కాలి మొత్తం కూడా ఇల్లు వేసుకోవడానికి వాళ్ళందరూ పేదలు వస్తే ఆ రకంగా ఈరోజు ఈ ఉద్యమానికి మేము మద్దతు పలికినాము. అందువల్ల ఈరోజు ఈ పేదల ఉద్యమం కొనసాగుతుంది. ఖచ్చితంగా ఈ ఉద్యమానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి. ఎక్కడ ఈరోజు ఇస్తారో చెప్పండి. మేము చెప్పాం, మాకు పలానా దగ్గర ఇస్తామని రాసివ్వండి, మేము ఖాళీ చేసేస్తాం, పలానా ప్లేస్ లో పలానా సర్వే నెంబర్లో ఇన్ని రోజుల్లో ఇస్తే. ఇప్పుడు ఏం చెప్తున్నాడు ఆయన? 90 రోజుల లోపల సర్వే చేసి ఇస్తాడంట. మాకు పట్టాలు ఇచ్చిన దానికి ఈరా నీ దుబ్బదాకా మళ్ళీ సర్వే కథ మళ్ళీ చూస్తూ పట్టాలు ఇచ్చిన దానికి ఈరా నువ్వు మళ్ళా ఏదో 90 రోజుల తర్వాత ఇస్తా అని చెప్తావు. పట్టాలు ఇచ్చిన దానికి సర్వే అయింది, పట్టా ఇచ్చిన వాళ్ళు జగన్ ఫోటో పెట్టి. కాబట్టి ఇది సరైనది కాదు. ఆ సిద్ధులు రవి 60 పట్టాలు ఇచ్చేసాడు దొంగ, వాడిని అరెస్ట్ చేయండి. ఆడ పట్టాలు ఇచ్చి అమ్ముకుంటున్నాడు. అందువల్ల దొంగలు వదిలేసి పేదోళ్ళని, ఇల్లు కావాలన్న వాళ్ళని న్యాయం.